అయ్యో పాము, ఆ కప్ప ఇక్కడికి రానేలేదే. అదేం కాదు, ఆ కప్ప మడుగులోకి దూకటం నేను చూశాను. నువ్వు గమనించలేదు కావచ్చు. అది ఈ పక్క నుండి అటువైపుకి వెళ్ళిపోయింది. పోనీ నాకొక సాయం చేస్తావా చేప? ఏంటో చెప్పు. పాము అంటుంది, ఏమి లేదు, నేను ఈ మడుగులో ఈదలేను, కానీ నేను తాబేలును పిలుస్తాను. ఈ మడుగులో ఈదుతుంది. ఆ కప్ప ఏ రాయి కింద దాక్కుందో తాబేలు చూసి చెప్తుంది. సరే, తాబేలుని పిలిచి మడుగులో వెతుక్కోమని చెప్తుంది చేప. ఆ మాటలు విన్న కప్పకు పై ప్రాణాలు పైనే పోయాయి. పాము తాబేలుని పిలిచి మడుగులో వెతుకుతుంది. కప్ప ఎక్కడా కనిపించలేదు. ఓ పెద్ద చేప, నువ్వు చెప్పింది నిజమే, కప్ప తప్పించుకుపోయింది. ఈసారి కనిపించితే వదిలే సమస్య లేదు. ఒక్కసారిగా పట్టుకుని గుటుక్కున మింగేస్తా అని అక్కడి నుండి వెళ్ళిపోయింది.